తయారు చేసుకోవాలో చూపిస్తానండి. తమిళనాడు స్టైలు idly పొడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. idly karappodi ఒక థర్టీ ఫైవ్ పైన అండి, ముప్పై పైన నేను ఎండుమిర్చి తీసుకున్నాను. ఇవన్నీ కూడా ఆయిల్ లేకుండా మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఆయిల్ లేకుండా డ్రై ఫ్రై చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ అలాగా కొంచెం ఒక టూ మినిట్స్ వేయించేసానండి. తీసేద్దాము. వేగిపోయినా కొంచెం బ్లాక్ కలర్కి వస్తాయి అన్నమాట. వేగిపోయినాయి బాగా. సైజులో ఇంత ఈ కప్పులో ఇంత క్వాంటిటీ తీసుకోవాలి. చాయ్ మినపప్పు అనమాట. మినపట్టి నెమ్మదిగా మంచి వాసన వచ్చేదాకా, కలర్ మారేదాకా వేయించుకోవాలండి. హైలో పెట్టి వేయించకూడదు. మంచి అరోమా వస్తుందండి. వేగిపోయినాయి. ఈ కలర్ వస్తే చాలండి. చూడండి, చక్కగా వేగిపోయినాయి, మంచి సువాసన వస్తుంది. ఇవి కూడా అండి ప్లేట్లోకి తీసేసుకుందాము. వేగిపోయినాయి. ఇలా కొంచెం ఆరబెడదామండి వీటిని. కొంచెం తక్కువ అండి శనగపప్పు. ఈ శనగపప్పు తీసుకుంటున్నాను. మంచి సువాసన వచ్చేదాకా, క్రిస్పీనెస్ వచ్చేదాకా వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టాలి, హైలో పెట్టకూడదు. చక్కగా వేగిపోయినాయి, తీసేద్దాము. ఇవి కూడా అండి ఇలా ఇందాక ప్లేట్లోనే. ఇప్పుడండి ఈ క్వాంటిటీలో నువ్వులు తీసుకోవాలి. నువ్వులు కూడా చక్కగా మంచి స్మెల్ వచ్చేటట్టుగా వేయించుకోవాలి. ఎక్కువసేపు వేగవండి ఇవి, హైలో పెట్టకూడదు. అన్నీ కూడానండి ఇలా పచ్చి వాసన పోయేదాకా మనము వేయించుకోవాలి. దీంట్లో పోసేసుకుందాము. పచ్చివాసన లేకుండా ఇవి కూడా దీంట్లో పోసేసుకుందాము. ఇవన్నీ కూడానండి ప్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఒక ప్లేట్లో పోసుకుని కొంచెం ఆయిల్ వేస్తున్నానండి నేను, ఎక్కువ వేయట్లేదు. ఇంగు వేసుకుని వేయించుకుంటే బాగుంటుంది. ఒక స్పూను పైన వేస్తున్నానండి, చాలా కారం ఉంది కదా, ఒక స్పూనున్నర వేస్తున్నాను. దీనికల్లా ఇంగువే టేస్ట్ అండి. చిన్నగా వేయించుకుందాం దీన్ని. వేయించుకుని ఇప్పుడు మనము ఈ మిర్చి వేసేసుకుందాము. దీంట్లో మిర్చి వేసుకుందాం. దీంట్లో ఊరికే లైట్గా అలా తిప్పేసేసి దీన్ని మనం పొడి కొట్టేటప్పుడు మిక్సీ వేసుకునేటప్పుడు వేసేసుకుందాం. అయిపోయిందండి. అండి ఒక ప్లేట్లోకి తీసుకుందాం మిర్చి తీసుకునండి. ఇవి ఇలా కట్ చేసేసేద్దాము.
ఈ తొడాలుంటే బాగా వేగుతాయండి, తొడాలు కూడా ఉంటే బాగుంటుంది అనమాట. మిర్చి మిక్సీ వేసుకుందామండి. ఇవన్నీ ఇలాగే కట్ చేసి తీసేసేద్దాం. ముందుగానండి మిక్సీ జార్లో మనము ఈ ఎండుమిర్చి వేసేసుకోవాలి. కాస్తంత ఉప్పు వేసేసి మిక్సీ వేసుకోవాలండి. ఇది అంతా కలిపండి, పొడికి అంతా కలిపి ఉప్పు వేసుకుందామండి. ఇలా కోర్సుగా రావాలన్నమాట కొంచెం. ఇప్పుడు మనం ఈ మనం వేయించి పెట్టుకున్నటువంటి ఇవన్నీ కూడా వేసేద్దామండి. ఇంగువ వేయించాం కదండి, బాండీలో ఉండిపోయింది పొడి కాబట్టి. అదే మీరు గడ్డగా కనుక తీసుకుంటే అది ఈజీ అండి, మిక్సీ అయిపోతుంది. ఇలా దీంట్లో నుంచి ఈ ఇంగువతో సహా నేను పప్పులు వేసి కొంచెం దీంట్లో వేసేస్తున్నాను. అన్నీ కలిపి మిక్సీ వేసేసుకుందాము. వేసుకోవాలి, ఒక రెండు మూడు సార్లుగా వేసుకోవాలండి. ఉప్పు చూద్దాము ఎలా సరిపోయిందో లేదో. చక్కగా సరిపోయిందండి. ఇంకొంచెం కొంచెం సాల్ట్ వేస్తున్నానండి, ఇదైతే సరిపోతుంది. ఇంకా వేసుకుని తీసేసుకుందాము. ఇది చాలా రోజులు నిల్వ ఉంటుందండి మనకి. అయిపోయిందేమో చూద్దాము ఎంత బాగుందో. చాలా చాలా ఫైన్గా వచ్చిందండి. ఈ కోర్సులో ఇట్లా కొంచెం కచ్చా పచ్చిగా లైట్గా రవ్వగా ఉందన్నమాట. ఇది నెయ్యి వేసుకుని తింటే ఉంటుందండి, అసలు చెప్పలేమన్నమాట ఆ రుచి, చెప్పలేనన్నమాట ఈ టేస్టు. ఎన్ని ఇడ్లీ అయినా తినేస్తారండి. తమిళనాడు స్టైల్ idly పొడి అండి ఇది. మీకు నచ్చితే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి అండి. ఎంతో రుచికరమైనటువంటి ఎమ్మి ఎమ్మి idly పొడి రెడీ అండి. మీరందరూ కూడా టేస్ట్ చేసి చెప్పండి ఎలా ఉందని. Thank you so much అండి. ఉప్పు కారం అన్నీ కూడా సరిపోయినాయండి. చాలా చాలా రుచిగా వచ్చింది. చక్కగా నెయ్యి పోసుకొని మనం దీంట్లో నెయ్యి పోసుకొని ఎంత బాగుంటుందోనండి idli. ఇవన్నీ కూడా చూడండి అండి, ఎంత ఇలా ఇడ్లీలో వేసుకుని తింటే ఉంటుందండి, ఎంత టేస్టీగా ఉంటాయో. ఇలా మీరందరూ కూడా ఈ కారపొడిని చేసుకుని చక్కగా ఇడ్లీలో ఇలా నెయ్యితో కలిపి పెట్టండి, ఎలా ఉన్నాయని చెప్పండి. చాలా చాలా ఎమ్మీగా ఉందండి కారపొడి. మీరందరూ కూడా చేసుకుని ఎలా ఉందో షేర్ చేయండి అండి మీకు నచ్చితే అందరికీ. Thank you so much అండి.